you बदलाली बीसी लाइक था, बदलाली बीसी लाइक था, बदलाली बीसी लाइक था। जहां पे दंपति बदलाली बीसी लाइक था, बदलाली बीसी लाइक था। मरकार विंदु करके राजस्थान का तोड़ी पवन ग बीसील నరసింహారావు గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా దార నరసింహారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం ఈ ఇంత పెద్ద కార్యక్రమాన్ని పెట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరుడికి కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రోజు ఈ కార్యక్రమానికి మన గౌరవీయులు విడివాడ శాసనసభ్యులు వెంగన్న రాములు గారు విచ్చేసే ఉంది మరి ఆయనకి అత్యవసర పరిస్థితుల్లో మరి వేరే ప్రోగ్రాం మాత్రం ఆయన రావడం జరిగింది మరి రాము గారి తర్వాత గుడివారికి మరి అంతటి వారు మా అన్న తులసి గారు రావడం మరి కార్యక్రమానికి ఆయన మనం తీసుకున్నట్లు వెంట మేము చేస్తాం అని చెప్పేసి మన వెంట ఉంటాం ఆయన మరి మనకి మరీ మరీ ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్న ఈరోజు గతంలో నాకు బిజీ కులాలకి ఏదైతే గురువరి నియోజకవర్గం మేము పోరాడుతూ ఉన్నాము ఈ గుడివాడ నియోజకవర్గంలో డెబ్భై ఎనభై వేల మంది మరి బీసీలు ఉన్నాము మరి ఇదే విషయం మన శాసనసభ్యులు గణిగుణి రాములు గారి విషయం కూడా మనం తీసుకొచ్చి ఈ గుడివాడ నియోజకవర్గంలో పెద్ద బీసీ కమ్యూనియాలు కట్టాలనేది మా బీసీలు ఆకాంక్ష మరి ఆ ఆకాంక్షని మరి రాములు గారి ద్వారా మేము సాధించుకోవాలని ఇవాళ సాధించే నాయకుడు మాకు చేసి పెట్టే నాయకుడాన్ని మా ప్రగాఢ నమ్ముతూ మేమందరం నమ్ముతూ కూడా మరి మీ వెంటనే ఇస్తూ పడుతుంది మరి ఆ కార్యక్రమాన్ని రామాలతో దగ్గరుండి నెరిపించాల్సిన బాధ్యత మీదని చెప్పేసి మీ అందరితో మీకు తెలియజేసుకుంటూ చెప్తున్నారు పెద్ద పబ్లిక్లో మాట్లాడలేదు మీరు ఎప్పుడు మాట్లాడడం దొరుకుతుంది కానీ ఒక విషయం మాత్రం చెప్పగలగదు గత ఎన్నికల సమయంలో నేను ఒక రోజు సారా నరసింహ దగ్గరికి వెళ్ళాను అన్న రాము గారు అమెరికా నుంచి వచ్చారు అభివృద్ధి చేసుకున్నాం అంటున్నారు అభివృద్ధి కోసం వచ్చారు మాకు రెండో ఎజెండా ఏమీ లేదన్నా ఇక్కడ ఏదో ఇది అభివృద్ధి వస్తే ఆలోచించట్లేదు మీరు ఖచ్చితంగా మన దగ్గరికి వస్తే బాగుంటుందన్న నేను అడిగినప్పుడు సారా నరసింహ గారు ఆలోచిస్తాను ఆలోచిస్తానని చాలా రోజులు నడిపించారు అట్లా ఒకరోజు రాన్నా ఖచ్చితంగా మనం చేద్దాము అని ఏం కావాలి చెప్పు నీకు మన పార్టీ అధికారంలోకి వస్తుంది ఏం కావాలి నీకు నీకు ఏదైనా పదవి కావాలా చాలా మంది పదవులు అడుగుతున్నారు ఇంకేమన్నా కావాలంటే దారా నచ్చే నన్ను ఒకటే అడిగాడు అన్న నాకు పదవులు వద్దు ఏమీ వద్దు రాము గారు రేపు ఎమ్మెల్యే అయ్యాక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బీసీ పవన్ ఒక్కటి కత్తిచ్చారు చాలు పీసీ భవనం ఒక్కటే సార్ నాకు పదవులు కానీ ఇంకేమి వద్దన్నా నేను ఏ పదవులు ఆశించట్లేదు నాకు ఏ పదవులు వద్దు నేను చాలా రోజుల నుంచి బీసీ భవనం కోసం పోరాడుతున్నాను నాకు ఆ పీసీ భవనం ఒక్కటి మీరు కట్టించండి అంటే నేను ఆ రోజు ఒక మాట చెప్పాను అన్న ఇక్కడ ఖచ్చితంగా మా కొండ పరిచయాలతో నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా భవనం కట్టిస్తానని ఆవి ఇచ్చాకే ఆ రోజు వచ్చి ఆయన కనువలు కప్పుకున్నాడు సో ఆ ఆ రోజు రోజు వచ్చాక బీసీ లో ఎంత మార్పు వచ్చిందో నేను చూస్తా ప్రజల్లో సో ఖచ్చితంగా ఎంత తొందరగా పూర్తి చేస్తామని చెప్తున్నాను తులసి గారి నేటి గంట మాట వచ్చిందంటే నరసారావు గారు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన జనసేన రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ ఈరోజు నలసోళ గారు ప్రధాన పాత్ర కాదు మన గుడివాడ నియోజకవర్గంలో బీసీలంతా ఐక్యంగా ఉన్నామని చెప్పేసి మరొక్కసారి మనం అందరం కూడా రుచించి ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా పది మందిని రమ్మని అడిగితే ఇరవై మంది వచ్చి నాకు ఇక్కడికి వచ్చి మరి ఈ రోజు కార్యక్రమాన్ని జయప్రదం చేశారు మరి మన ఐక్యతే ఏ విజయానికైనా సాధ్యం అని చెప్పేసి నేను మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఇక్కడ ఈ విగ్రహాల దగ్గర నుంచి కూడా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అది జయప్రదమే ఈ ఈ విగ్రహాలు పార్టీలకి అతీతం పార్టీలు ఏమంటే కనుక మేము బయట ఈ విగ్రహాల దగ్గర నుంచి బీసీలకు ఏం కావాలి మా గుడివాడ నియోజకవర్గంలో పిలిచేందుకు ఏం కావాలి దాని ఒక్కడే మా ఇక్కడి నుంచి సాధ్యం చేస్తామని చెప్పేసి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం రాష్ట్ర జనసేన మీడియా కోఆర్డినేటర్ పవన్ గారిని మాట్లాడాల్సింది చెప్పవచ్చు అందరికీ నమస్కారం ఈ రోజున ఇక్కడ పెద్దలు అన్నగారు దారా నరసరావు గారు చెప్పినట్టుగా పార్టీ తరఫున కాదు నిజంగా దారా నరసింహరావు గారు పరిచయం మా అందరికీ చాలా గొప్ప కలయిక ఎందుకనంటే ఇందా తులసి గారు చెప్పినట్టుగా వ్యక్తిగత ప్రయోజనం కాకోకుండా వెనుకబడినటువంటి కులాలకు న్యాయం చేయాలంటే ఒక ప్రణాళిక బద్దంగా ఏం కావాలి కుల యొక్క అభివృద్ధికి ఏ విధంగా దోహదపడటానికి ఉదాహరణ దారావు నరసింహరావు గారు అలాంటి గొప్ప వ్యక్తికి సంఘీభావం తెలపడానికి ఈ రోజున కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేను ఆయనకు పూర్తి సంఘీభావం తెలపడానికి ఆయన పూర్తి నా మద్దతు నా విషే చెప్పడానికి ఈరోజు నేను ఇక్కడ వచ్చేసాను ఎందుకనంటే గుడివాడ నియోజకవర్గంలో వెనకబాటుకు గురైనటువంటి కులాలుగా బీసీ సామాజిక వర్గం రాజకీయంగా కానివ్వండి మిగతా అన్ని రకాలుగా కూడా వెనకబాటుకు గురైంది ఈ రోజున తారో నరసింహరావు గారు అనేకమైనటువంటి పోరాటాలు చేసి అందరినీ అన్ని కులాల వారిని కాపు సామాజిక వర్గం వారిని బీసీ కులాల వారిని ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాల వారిని కలుపుకుని వెళ్ళి ముందుకు వెళ్లే విధానం నచ్చి నేను ఆయన పిలవగానే ఖచ్చితంగా ఇక్కడికి రావాలి మీ అందరి సమక్షంలో మీ అందరి సమక్షం ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పని ఈ రోజు ఇక్కడ రావడం జరిగిందిగా మరోసారి మీ అందరి తరఫున నా తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు రామహేశ్వరరావు గారు ఇలానే మన ఐక్యత ఒత్తిల్లాలి బీసీ సంక్షేమం కోసం ఆయన మరిన్ని పోరాటాలు చేయాలి ఆయన అనుకునేటువంటి బీసీ భవనాన్ని తులసి గారు పని అవుతుంది రాము గారు నోటమట ఒక మాట వచ్చిందంటే వెనుగల రాము గారు నోటమట ఒక మాట వచ్చిందనంటే చేసే పని మాత్రమే చెప్పే వ్యక్తి గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యుడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పని మరందరూ తెలియజేసుకుంటూ దారా నరసింహరావు గారిని సంపూర్ణంగా తెలియజేస్తాను తారా నరసింహరావు గారి నాయకత్వం వదిలే అని కూడా మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ జైపీసీ మరి మరొక పీసీ నేత మన వసంతవర పెద్ద దుర్గారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం అందరికీ నమస్కారం ఈ రోజున దారా నరసింహారీ పుట్టినరోజు సందర్భంగా మరి పూలే దంపతుల విగ్రహాల సమక్షంలో ఈ కార్యక్రమం గొప్పగా నిర్వహించిన పీసీ సోదరులందరికీ మరి నరసింహారభిమానులకి రాము గారి అభిమానులకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కులాలకు అతీతంగా వచ్చినటువంటి పెద్దలకి మరి వాళ్ళందరూ కూడా ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటాను దారం నరసింహారావు వాస్తవం చెప్పాలంటే నరసింహారావు మా వా మా ఇంటి పక్కన నా కళ్ళ ముందు పుట్టిన వ్యక్తి వాడు మెలిగిన విధానం వాడి జీవన విధానం కూడా ఒక చిన్న ఫ్యామిలీ నుంచి చిన్న పీసీ కులాల నుంచి కష్టపడే కుటుంబం నుంచి వచ్చి కష్టాలన్నీ కూడా ఎలా ఉంటాయో తెలిసిన వ్యక్తి దానం నరసింహారావు ఎందుకు చెప్తున్నానంటే నా కళ్ళ ముందు నరసింహారావు పెరిగాడు మనస్తత్వం చాలా మంచిది మాట అంటే కట్టుబడే వ్యక్తి మరి బీసీ సంఘాల్లో తిరుగుతున్నప్పుడు ఈ విగ్రహాల కార్యక్రమంలో విగ్రహాలు స్థాపించాలని చెప్పి పెట్టుదలగా మరి నియోజకవర్గమే కాకుండా వేరే వేరే జిల్లాల్లో కూడా తిరిగి కొంచెం బీసీ సంఘాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ఆ గుర్తింపునే కొనసాగిస్తూ మరి ఈ రోజున మన తులసి గారు చెప్పినట్టుగా వాస్తవంగా నరసింహారావుని నా సొంత మనిషి అయినా కూడా నేను పార్టీలోకి రమ్మని అడగలేకపోయా ఎందుకు అడగలేకపోయానంటే వాస్తవంగా చాలామంది వెళ్ళడం జరిగింది చాలామందిని చాలా చాలామంది సానుకూలంగా వచ్చారు పార్టీలో జాయిన్ అయ్యారు కానీ నరసింహరావు ఎందుకు అడగలేకపోయానంటే ఒక నిబద్ధతగా బీసీ సంఘాల్లో పనిచేస్తున్నాడు వాస్తవంగా మరి ఆ పార్టీకి కట్టుబడి ఉంటాడేమో రాడేమో అడిగితే మాట పోద్దని చెప్పి మేము వాస్తవంగా నరసింహరావు అసలు తెచ్చుకొని చేయాల అది మరి తులసి గారు మందితో ఆయన సంవత్సరం ముందు నుంచి ఆయన చేసిన వర్క్ మాకే తెలియకోకుండా మరి మా సొంత మనుషులు మేము అడగలేకపోయినా మాకు తెలియకుండా కూడా తులసి గారు వాళ్ళని మాట్లాడి రాము గారికి పనిచేయాలి రాము గారు ఖచ్చితంగా గుడివాడిని డెవలప్ చేస్తారు మనకు అభివృద్ధి మెయిన్ గుడివాడలో కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి లేదు ఆ అభివృద్ధిలో నువ్వు భాగం పంచుకోమని అన్నప్పుడు నేను నరచి తెలిసింది నాకు ఎందుకంటే తులసి గారు నా దగ్గరికి వచ్చారు చాలామంది దగ్గరికి వచ్చారు సరే మేము పార్టీలో ఉన్నాం కాబట్టి మేము ఎలా అయితే సరే ఓకే అన్నాం ఒక మెయిన్ ఇవాళ గొప్ప విషయం ఏంటంటే బీసీ సంఘాలకి ఎటువంటి బేస్ లేదు ఇక్కడ ఒక అడ్రస్ లేదు అంటే అడ్రస్ అంటే వేరు కనుకోవద్దు మనకు ఒక సంఘానికి ఒక ఒక కమ్యూనిటీ వాళ్ళు కానీ లేదా మనం కూర్చొని మాట్లాడుకుంటాం కానీ అటువంటిది వాళ్ళు మన నియోజకవర్గంలో ఎక్కడా లేదు ఇవాళ ఆ కమ్యూనిటీ బీసీ సంఘ కార్యాలయాన్ని మనకి తులసి గారు రామగారు గారు ఇస్తానున్నారని చెప్పి లాగా దాన్ని క్రియేట్ చేసి మా అందరికి కూడా ఇవాళ తులసి గారు మాడిచ్చినందుకు బీసీ సంఘాలు తరఫునే కాకుండా కూడా తులసి గారికి ధన్యవాదాలు ధన్యాల నరసింహరావు గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు ఇక్కడ విచ్చేసినటువంటి బీపీ సోదరులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేదల నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా తులసి గారికి ఇక్కడ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కారం నరసింహారావు గారికి జన్మదినం సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ జ్యోతి పూలే గారి విగ్రహం వద్ద నరసింహారావు గారి కేక్ కటింగ్ మరి ఇక్కడ చాలా అందరూ బీసీ సోదరుల మధ్య అద్భుతంగా జరుగుతుంది అట్లాగే దారం నరసింహారావు గారు ఇద్దరిని కూడా ఒక ఐక్యతతోటి ముందుకు తీసుకెళ్తారని చెప్పి బీసీ నిహం ఆయన పోరాటం చేస్తారని చెప్పి బీసీకి న్యాయం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు పార్టీ ఏదైనా సరే తన పోరాటం చేస్తున్నాడు అలాగే ఈ రోజు మన గుడివాడ శాసనసభ్యులైన ఎండిగన్న గారు ఆధ్వర్యంలో అలాగే తులసి గారు ఇప్పుడే ఒక మాట ఇచ్చారు ఈ బీసీ కమ్యూనిటీ హాల్ అనేది చేయడం మా బాధ్యత కాదు అది మా నైతిక విలువతో కూడిన మాటిచ్చాము మేము డెఫినెట్గా అది బీసీ సామాజిక వర్గానికి మా వంతు కృషిగా ఈ కమ్యూనిటీ హాల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనంత ఇదిగా ఉపగ్ర కట్టాలని మేము కోరుకుంటున్నాము वद्दी लाली बीसी लाइक्य था विल लाली बीसी लाइक्य था